ఇదిగోనండి చేపలండి, చిన్న చేపలు. ఎప్పుడు పెద్ద చేపలేనా అని ఇదిగోనండి చిన్న చేపలు తీసుకొచ్చేసాను. మా అబ్బాయి వద్దన్నాడండి, అమ్మ చాలా పని ఉంటుంది కదా ఎందుకులే అని చెప్పన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే అండి పెద్ద చేపల కంటేనండి ఇవే చాలా రుచిగా ఉంటాయి. వీటిని శుభ్రం చేసుకోవాలి. ఇదిగోనండి అక్కడ వాళ్ళు మార్కెట్ KPHB చేపల మార్కెట్లో తీసుకొచ్చుకున్నానండి. చేపలు తేయటానికి వెళ్తే ఒక అబ్బాయి దగ్గర ఉన్నాయి. కేజీ 150 అన్నాడు, నేను 130 కడిగి తీసుకున్నాను. ఇంకా తగ్గించిన అన్నాడు రేటు. కాసినే ఉన్నాయండి ఆ అబ్బాయి దగ్గర వీటినండి. ఇప్పుడు అప్పుడంటే మట్టి సెట్లు వేసి గిరా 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 తిప్పేదండి మా అమ్మమ్మ. మా అమ్మ కూడా బాగా చేసిద్దండి. ఇప్పుడు ఆ మట్టి సెట్లు ఆ శుభ్రం చేయటానికి హైదరాబాద్ అపార్ట్మెంట్లు ఏం దొరుకుతాయండి? వాళ్ళు శుభ్రం చేసినంత బాగా మేము చేయలేము. కానీ పర్వాలేదండి, వాళ్ళు చేస్తుంటే చూసాం కాబట్టి అండి ఒక మాదిరిగా చేసుకోగలుగుతాము. ఇప్పుడు చేసేసుకుంటానండి వీటిని. ఎట్ట శుభ్రం చేసుకోవాలని చెప్పని చూపిస్తున్నాను. ఫ్రెష్గా బాగానే ఉన్నాయి చూడండి, మెత్తగా ఏం లేవు. అసలు రుచి కానీ ఆరోగ్యం పరంగా కూడా ఇవి చాలా మంచి చేపలండి. ఇవి అసలు మనము ఏమి ముళ్ళు కానీ ఏం చూడనవసరం లేదు, డైరెక్ట్గా తినేయటమే, కసా కసా నవలేసి తినేయటమేను. వీటిని చాలా బాగుంటాయండి. కాకపోతేనండి ఇప్పుడు పిల్లలు ఏవి తేలిగ్గా అయిపోతాయా అవే చూస్తారు, రేటు కూడా చూడరు. ఏవి తేలిగ్గా అయిపోతాయా అసలుకి, అసలు నోట్లో పెడితే కూడా పెట్టించేసుకుంటారండి. అట్లా తయారైపోయారండి మన పిల్లలందరూ. అందుకని కష్టపడే వంటకాలు వేటి జోలికి వాళ్ళు వెళ్ళరండి. ఇవి చాలా పని కదా. ఆయన ఎందుకులేబ్బా చిన్న చేపలు చక్కగా మనకు ముళ్ళు లేని మాంసం ముక్కలు అంటే చేప ముక్కలు ఉండంగా అని చెప్పని అట్లాంటియే కొంటారు. కానీ ఇట్లాంటి ఎందుకు కొంటారండి ఎవరో. వీటి రుచి తెలిసిన వాళ్ళైతే తప్పకుండా కొనుక్కుంటారండి. ఇవి ఎప్పుడు దొరకండి మార్కెట్లో, ఇవాళ ఏందో దొరికేసినాయి నాకు. ఇవి వీటిని శుభ్రం చేసుకుంటాను నేను. అప్పుడైతేనండి కొంచెం గరుగ్గా ఉండే బండలు ఉండేయండి. ఆ బండల మీద ఈ చేపలు అండి వేసేసి చేతితో ఇట్టా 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 రుద్దుతూ ఉండేవాళ్ళు. నీళ్లు జల్లుకుంటా ఇట్టా ఇట్టా రుద్దుతూ ఉండేవాళ్ళు అండి బండ మీద వేసి. చక్క నున్నగా తెల్లగా వెండిలా మెరిసిపోయాయండి. ఇప్పుడు అట్టా బండలు వేసి ఇట్లా రుద్దటానికి మనకు బండలు ఎక్కడున్నాయండి? మనకు బండలు ఉండవు కదా. అందుకనండి ఏదో నా తిప్పలు నేను పడతానండి. ఒక చాకు తీసుకుంటాను, చాకు పెట్టి గీక్కుంటాను. లేటెస్ట్ టెక్నాలజీ అండి మనది. ఇప్పుడు అపార్ట్మెంట్లో ఎట్లా ఉంటున్నామో మనం దాని తగ్గ టెక్నాలజీ ఉపయోగించేసుకుందాము. ఇదిగోనండి ఇట్లా చేపను తీసేసుకొని మనం ఇట్లా రివర్స్లో ఇట్లా పెట్టుకోవాలండి. ఇట్లా పెట్టుకొని ఇదిగో ఇట్లా కట్ చేసేసుకోవాలి.
తర్వాత దీన్ని కూడా ఇట్లా రివర్స్ అండి. ఇదిగో ఇట్లా వీటిని ఇట్లా అంతేనండి, simple. ఇదిగో ఇట్లా ఇక్కడ కట్ చేసేసుకొని, చిన్న చాకు అండి, ఇంట్లో ఉంటుందిగా పాల ప్యాకెట్లు కట్ చేసుకునేది. ఇగో ఈ చిన్న చాకుతో ఇదిగోనండి, ఇంతే. ఈ డస్ట్ అంతా అండి మనం తర్వాత ఇట్లా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవటమేనండి. ఇదిగో ఇట్లా వచ్చేస్తుంది, ఇట్లా ఇట్లా అనేస్తే వచ్చేస్తుంది. నేను కొంచెం లేట్ అయిద్దానని నేను ఒక్కదాన్నగా చేసుకోవటము, అందుకని చెప్పి కొంచెం ఉప్పు జల్లుకుంటే కొంచెం పటుత్వంగా కూడా ఉంటుంది, చేప చెడిపోకుండా ఉంటున్నాయండి. చేపలు కొంచెం లేట్ అవుతుంది కదా చేసుకోవటానికి, ఇట్లా స్పీడ్గా చేసుకుంటే వెళ్ళిపోవటమేనండి. ఇదిగో చేప తీసేసుకున్నాను, ఇదిగోనండి. ఇట్లా స్పీడ్గా మనం ఇప్పుడు ఉంటుంది కదా, ఊరినే వచ్చేస్తాం, లేత చిన్న చేప పిల్లలే కదా, ఇట్లా ఒత్తేసేసుకుందాం, ఇంతేనండి. ఎందుకంటే చేసుకోవటం అయిపోయింది. ఇప్పుడు కడిగేసుకుంటున్నాను. చేయటం చాలా easy అండి అసలుకి, ఈ పెద్ద చేపల కంటే కొంచెం టైం పట్టిద్ది అంతేను. ఇప్పుడు వీటిని ఇట్లా ఇట్లా మనం దీనికేసి ఇట్లా ఇట్లా అనుకుంటుంటే జిడ్డంతా పోతుందండి. వీటికి ఏమి అసలు పులుసులు కానీ ఏమి ఉండవండి. ఇదిగో చూడండి, మనం ఇట్లా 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 అనుకుంటుంటే నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇట్లా అనుకుంటా ఉంటానండి. చేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఇట్లా రుద్దుకోవాలండి మెల్లిగా. గిన్నెని రెండు కాళ్ళ మధ్య పెట్టేసుకున్నానండి. ఇంతేనండి చిన్న చేపలను క్లీన్ చేసుకోవటం. అబ్బా, చెంచా వేసుకుని వండుకుంటేనండి సూపర్గా ఉంటుందండి. ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు వండుకోవచ్చు వీటిని. చేపల్ని కడుక్కోవటం అయిపోయింది. ఇట్లా వాటర్ ఇట్లా ఫ్రెష్గా ఉండే వరకు కడుక్కోవాలండి. చేపలు మరి చిన్న చేపలైనా పెద్ద చేపలు ఏవైనా వాటర్ ఇట్లా ఉండాలండి. ఇప్పుడు వీటిని మనం వెంటనే వండుకోవచ్చు, లేదంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకు అవసరమైనప్పుడు ఆ చేపలను వండేసుకోవచ్చండి.